ప్రపంచ తల్లిపాలు వారోత్సవాలు లేదా world breast feeding day సందర్భంగా గ్రామ గ్రామాన ప్రజలకు లేదా తల్లులకు అవగాహన కల్పించడం కొరకు ఈ ర్యాలీని చేయడం జరుగుతుంది. దీనికి వైద్య సిబ్బంది మరియు అంగన్వాడీ సూపర్వైజర్లు ప్రజలు ర్యాలీ చేస్తున్నారు. ఈ యొక్క ర్యాలీ ప్రజల అవగాహన కొరకు ఇంటింటికి చేరాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.
పాలు వద్దు. తల్లి పాలు ముద్దు, తల్లి పాలు ముద్దు. పుట్టిన వెంటనే ముర్రుపాలు పట్టాలి. పుట్టిన వెంటనే గంటలోపు ముర్రుపాలు పట్టాలి. తల్లిపాలు పిల్లలకు మేధస్సును, తల్లిపాలు పిల్లలకు మేధస్సును, తల్లిపాలు పిల్లలకు మేధస్సును, తల్లిపాలు బిడ్డకు మొదటి తల్లి పాలు బిడ్డకు మొదటి టీకా.
టీకా. టీకా.
తల్లి పాలు బిడ్డకు బిడ్డ బిడ్డకు ఆరు నెలల వరకు త- తల్లి పాలు.
తల్లిపాలు కేవలం ఆరు నెలల వరకు బిడ్డకు తల్లి.
తల్లిపాలు వారోత్సవాలు ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఏడు వరకు జరుగును. తల్లిపాలు పుట్టిన వెంటనే ఇవ్వడం చాలా మంచిది. అది పిల్లవాడికి అమృతంలాగా పనిచేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ర్యాలీ చేయడం జరుగుతుంది. ప్రజల అవగాహన కొరకు వైద్య సిబ్బంది గ్రామ గ్రామాన ఈ ర్యాలీలు చేయడం జరుగుతుంది. తల్లిపాలు వారోత్సవాలు ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఏడు వరకు జరుగును. ఈ సందర్భంగా గ్రామంలో ప్రజలకు అవగాహన కల్పించడానికి ర్యాలీ చేస్తున్నారు.